అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
తిరుమలలో కల్తీ నెయ్యి, పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహం. తిరుమల లడ్డూలో ఉపయోగించే నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. నెయ్యిలో pure milk fat S value తొంభై ఎనిమిది పాయింట్ అరవై రెండు, one zero four point three two, ఐదు వందల ఇరవై మాత్రమే ఉందని ఎన్డీడీబీ రిపోర్ట్ తెలిపింది. నెయ్యిలో వెజిటబుల్ ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతుంది, కానీ ఫిష్ ఆయిల్, పంది కొవ్వు, ఆవు కొవ్వు ఉన్నట్లు తేలింది. అయోధ్య కోసం కూడా ఒక లక్ష లడ్డూలు పంపారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల బ్రహ్మోత్సవాలకు సీఎంకు ఆహ్వానం. ఏపీ తిరుమలలో అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి జరిగే బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని సీఎం చంద్రబాబును టీటీడీ ఆహ్వానించింది. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వచ్చిన E O J Shyamalarao, additional E O Venkaiah Chowdary సీఎంకు బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక ఇచ్చారు. ఈ సందర్భంగా అర్చకులు, వేద పండితులు సీఎం చంద్రబాబుకు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందించారు. ఇండో పసిఫిక్ దేశాలకు మోదీ కీలక హామీ. క్యాన్సర్ పై పోరాటంలో భాగంగా ఇండో పసిఫిక్ దేశాలకు భారత్ తరపున నలభై మిలియన్ల వ్యాక్సిన్ డోసులను అందిస్తామని పీఎం మోదీ హామీ ఇచ్చారు. క్యాన్సర్ మున్షాట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వ్యాక్సిన్లతో పాటు రేడియోథెరపీ క్యాన్సర్ నిర్మూలనకు సామర్థ్యాల పెంపులో సాయం చేస్తామన్నారు. కోట్లాది ప్రజల జీవితాల్లో ఇది ఆశాకిరణంగా నిలుస్తుందని చెప్పారు. క్వాడ్ ప్రపంచ శ్రేయస్సు కోసం పనిచేస్తుందన్నారు. చిరంజీవికి సీఎం అభినందనలు. మెగాస్టార్ చిరంజీవికి గిన్నిస్ బుక్ రికార్డ్స్ చోటు దక్కడం గర్వించదగ్గ విషయమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు అభినందనలు తెలియజేశారు. మరోవైపు చిరంజీవికి కంగ్రాట్స్ చెబుతూ మెగా అభిమానులు పోస్టులు చేస్తున్నారు. ఏ రికార్డు అయినా మెగాస్టార్ కు దాసోహం అనాల్సిందేనని కామెంట్లు చేస్తున్నారు. చంద్రబాబు ఇంత దిగజారుడుతనమా? రోజా. తిరుమల లడ్డు వివాదంపై వైసీపీ నేత రోజా స్పందించారు. వంద రోజుల పాలనపై వస్తున్న విమర్శలను డైవర్ట్ చేయడానికే ఈ అంశాన్ని చంద్రబాబు తెరపైకి తెచ్చారు. ఇలాంటివి ఆయనకు అలవాటే, కానీ దేవుడిపై దిగజారుడుతనంగా మాట్లాడటాన్ని ఊహించలేదు. ఆయన తీరును ప్రజలు చీకొడుతున్నారు. టీటీడీతో సీఎంకు సంబంధం ఉండదని లోకేష్ చెబుతున్నారు. అలాంటప్పుడు జగన్ కు లింకేంటి? ఆయన దగ్గరుండి జంతువుల కొవ్వు లడ్డూలో కలిపారా అని ఆమె ధ్వజమెత్తారు. ఆర్ఎస్ఎస్ కు కేజ్రీవాల్ ఐదు ప్రశ్నలు. ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ కు ఢిల్లీ ఎక్స్ సీఎం కేజ్రీవాల్ ఐదు ప్రశ్నలు సంధించారు. దర్యాప్తు సంస్థలతో విపక్షాల అణిచివేత నిజంగా దేశభక్తా? అవినీతి పరులతో నిండిన బీజేపీని మీరెప్పుడైనా ఊహించారా? ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ పుట్టిందని ఏకీభవిస్తారా? బీజేపీకి ఆర్ఎస్ఎస్ అవసరం లేదన్న నడ్డా ప్రకటన ఎలా అనిపించింది? డెబ్బై ఐదేళ్లకు రిటైర్మెంట్ నిబంధన మోదీకి వర్తించదని షా చెప్పడంపై ఏకీభవిస్తారా? సమాధానమివ్వాలని కేజ్రీవాల్ కోరారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లో మెగాస్టార్ కు చోటు. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి అరుదైన గౌరవం దక్కింది. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లో ఆయన చోటు దక్కించుకున్నారు. నూట యాభైకి పైగా సినిమాల్లో అత్యధిక డాన్స్ స్టెప్పులతో అలరించినందుకు ఆయనను ఈ పురస్కారం వరించినట్లు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధుల బృందం పేర్కొంది. ఈ పురస్కారాన్ని మెగాస్టార్ చిరంజీవికి బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ అందజేశారు.
ఏపీని ప్రత్యేకంగా తీర్చిదిద్దుతా సోను సూద్. ఏపీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సినీ నటుడు సోను సూద్ అన్నారు. త్వరలోనే సీఎం చంద్రబాబును కలుస్తానని ఆయన ట్వీట్ చేశారు. చంద్రబాబు పాలనలో తొలి వంద రోజుల్లో రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆయన విజన్, సుదీర్ఘ పాలనా అనుభవంతో రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. ఆయన్ను ప్రజలు విశ్వసిస్తున్నారు. సీఎంను చూసి గర్వపడుతున్నానని ఆయన పేర్కొన్నారు. సచిన్ను అధిగమించిన Rohit Sharma. Team India captain Rohit Sharma మరో ఘనత సాధించారు. అత్యధిక విజయాల్లో పాలుపంచుకున్న నాలుగో క్రికెటర్గా నిలిచారు. ఇప్పటి వరకు ఆయన నాలుగు వందల ఎనభై నాలుగు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడి మ్యాచ్లు ఆడి మూడు వందల ఎనిమిది గెలుపుల్లో భాగమయ్యారు. ఈ క్రమంలో ఆయన సచిన్ టెండూల్కర్ మూడు వందల ఏడు విజయాలను అధిగమించారు. అగ్రస్థానంలో రికీ పాంటింగ్ మూడు వందల డెబ్బై ఏడు విజయాలు ఉన్నారు. ఆ తర్వాత మహేల జయవర్ధనే మూడు వందల ముప్పై ఆరు, విరాట్ కోహ్లీ మూడు వందల ఇరవై రెండు నిలిచారు.
రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు తప్పుడు ఆరోపణలు, మోదీకి జగన్ లేఖ. ఏపీ తిరుమల లడ్డు వివాదంపై ప్రధాని మోదీకి మాజీ సీఎం జగన్ లేఖ రాశారు. సీఎం చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసమే తప్పుడు ఆరోపణలు చేశారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు పదిహేను సార్లు నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది టు రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేశాం. రెండు నెలల కింద ఒక ట్యాంకర్ రిజెక్ట్ అయింది. అలాంటప్పుడు లడ్డూల తయారీలో ఈ నెయ్యిని వాడేందుకు వీలు లేదు. దీనిపై వాస్తవాలను నిగ్గు తేల్చండి అని కోరారు. ఓవైసీలకు ఉగ్రవాదులతో సంబంధాలున్నాయి బండి. టీజీ ఎంఐఎం పార్టీ నేతలు ఓవైసీ సోదరులకు ఉగ్రవాదులతో సంబంధాలున్నాయని బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. అందుకు సంబంధించి తమ దగ్గర ఆధారాలున్నాయని చెప్పారు. కరీంనగర్లో పార్టీ సభ్యత్వ నమోదులో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డు వ్యవహారంపై కేంద్రం విచారణ చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య లోపకారి ఒప్పందం జరిగిందని ఆరోపించారు. దామగుండం రక్షణ పోరాటానికి కేటీఆర్ మద్దతు. వికారాబాద్లోని దామగుండం అడవిని కాపాడాలంటూ జర్నలిస్టు తులసి చందు పేరు చేస్తున్న పోరాటానికి కేటీఆర్ మద్దతు తెలిపారు. ఆమెను అభినందిస్తూ పోరాటానికి సహాయపడతామన్నారు. పన్నెండు పాయింట్ ఐదు లక్షల చెట్లను, మొత్తం జీవావరణ వ్యవస్థను కాపాడేందుకు మూడు వేల ఎకరాలని కేంద్రానికి అప్పగించేందుకు పదేళ్లుగా కేసీఆర్ నిరాకరించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తలొగ్గింది. మూసీ నది ఉద్భవించిన ఈ ప్రాంతం గొప్ప జీవ వైవిధ్యానికి నిలయమని ట్వీట్ చేశారు.